శ్రామిక భవన నిర్మాణం వెంటనే చేపట్టాలని కోరుతూ సోమవారం క్వారీ మార్కెట్ వద్ద అన్నా క్యాంటీన్ వెనకవైపు గల శ్రామిక భవనం నిర్మిస్తున్న స్థలం వద్ద భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య బొజ్జ రామకృష్ణ ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రామిక భవనం నిర్మాణంలో కోటి రూపాయల అవినీతి జరగడంతో శ్రామిక భవన నిర్మాణం మధ్యలోనే ఆగిపోయిన సంఘటన రాజమహేంద్రవరం నగరంలో చోటు చేసుకుంది. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు నుంచి రాజమహేంద్రవరంలో శ్రామిక భవన నిర్మాణానికి కృషి చేస్తున్నట్లు తెలిపారు. అయితే రెండు వేల ఇరవై మూడులో శ్రామిక భవన నిర్మాణానికి స్థలం కేటాయించారని, రెండు వేల ఇరవై నాలుగులో ఎంపీ నిధుల నుంచి కోటి రూపాయల నిధులు కేటాయించారని తెలిపారు. భవన నిర్మాణ పనులు కాంట్రాక్టర్ చెల్లా సురేష్కు అప్పగించారని వివరించారు. భవన నిర్మాణం పునాది స్థాయిలోనే కోటి రూపాయల నిధులు ఖర్చయిపోయాయని, కాంట్రాక్టర్ పనులు నిలిపివేశారని తెలిపారు. భవనం పూర్తిగా నిర్మించేందుకు కోటి రూపాయల అంచనా వేయగా పనులు పూర్తి కాకుండానే కోటి రూపాయల నిధులు ఎలా ఖర్చవుతాయని కార్మిక సంఘాల నాయకులు ప్రశ్నించారు. శ్రామిక భవన నిర్మాణం వ్యవహారంపై విచారణ జరిపి వెంటనే భవన నిర్మాణం చేపట్టాలని డిమాండ్ చేశారు. లేకుంటే జూన్ పదో తేదీన రాజమహేంద్రవరంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలతో కలిసి ఆందోళన నిర్వహిస్తామని అన్నారు. శ్రామిక భవనం నిర్మాణమే లక్ష్యంగా ముందుకు వెళ్తామని, శ్రామిక భవన నిర్మాణం చేపట్టకపోతే ఆత్మార్పణం చేసుకుంటామని భవన నిర్మాణ కార్మికుల సమైక్య అధ్యక్షులు బొజ్జ రామకృష్ణ హెచ్చరించారు. స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు శ్రామిక భవన నిర్మాణం వెంటనే చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య అధ్యక్షులు బొజ్జ రామకృష్ణ, సెక్రటరీ దేవగుప్త శ్రీనివాస్, శీతల మునిరాజు, కొండపల్లి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత, భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య ఐక్యత, భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య ఐక్యత. ఆధ్వర్యంలో క్వారీ మార్కెట్ వద్ద ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ వెనుక వైపు శ్రామిక భవనం అనే నామకరణతోటి మరి రెండు వేల పద్నాలుగు నుంచి పోరాటాలు చేయగా మరి ఈ రోజున రెండు వేల ఇరవై మూడున ఈ యొక్క శ్రామిక భవనం అనే నామకరణ పేరుతో మాకు ఇవ్వడం జరిగిందండి. తద్వారా రెండు వేల ఇరవై నాలుగులో శంకుస్థాపన చేయడం జరిగినది. దరిమిల ఒక మంత్లో అది సుమారుగా కోటి రూపాయలు టెండర్ వేయడం జరిగింది. దానికి కాంట్రాక్టర్ చల్లా సురేష్ గారు పాడుకున్నారు. తద్వారా మరి సుమారుగా పద్దెనిమిది నెలల నుంచి కూడా శ్రామిక భవనం చేస్తూనే ఉన్నారు. కానీ ఇప్పటికొచ్చి స్లాబ్ అనేది పడలేదు. అయ్యా, మేము ఒకటే అడుగుతున్నా, మాకు రాజకీయం తెలియదు, శ్రామికులం మాత్రమే, మాకు నీడ కావాలని ఎంతోమంది ప్రాధాయపడి కాళ్ళు పట్టుకునే పరిస్థితి తయారైనది.
మరి జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది, సబ్ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది, ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది, మున్సిపల్ కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది, మరి డిఈ గారి డివిజనల్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారి దగ్గరికి కూడా వెళ్ళడం జరిగింది. మరి ఇవన్నీ కూడా అంచెలంచెలుగా మేము వెళుతూ మా పనులు ముగించుకొని ఏదైతే శ్రామికులకి అందరికీ కూడా రాజమహేంద్రవరంలో చుట్టుపక్కల ఉన్నటువంటి కార్మికులందరికీ కూడా ఒక నీడ కల్పించాలని ఒక భరోసాతో మేము ముందుకెళ్తున్నాము. మరి ఈ రోజు వరకు కూడా ఈ యొక్క నీడ కల్పించకపోవడం మాకు దారుణమైన పరిస్థితి.
సుమారు ఎంతమంది ఉంటారండి? సుమారు ఎంతమంది సుమారు ఎంతమంది ఉంటారు?
సుమారుగా పదివేల మంది పైన ఉంటారండి ఈ యొక్క రాజమహేంద్రవరంలో కార్మికులు. ఈ కార్మికులందరికీ కూడా మరి అన్ని యూనియన్లు కలిపి షెల్టర్ ఏదైతే ఇస్తానన్నారో మేము షెల్టర్ గురించే మాట్లాడుతున్నాం తప్ప మాకు వేరే అంశాలు ఏమీ మాట్లాడదలుచుకో.
భవన నిర్మాణ.
మరి ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మేనిఫెస్టోలో భాగంగా మరి భవన నిర్మాణ కార్మికులకు మీకు అండగా ఉంటాం, తోడుగా ఉంటాం, మేము అన్ని సౌకర్యాలు కల్పిస్తామని భరోసా ఇచ్చిన మహోన్నత వ్యక్తి, అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఏదైతే మేనిఫెస్టోలో పెట్టి ఉన్నారో ఈ రోజు వరకు అమలు కాని దుస్థితిలో ఉన్నది. భవన నిర్మాణ కార్మిక శాఖ డిపార్ట్మెంట్ ఎంత దయనీయమైన పరిస్థితిలో ఉన్నదో ఒక్కసారి ఆలోచన చేయమని మనవి చేస్తున్నాం. మరి ఏదైతే భవన నిర్మాణ కార్మికులు మరి కార్మిక శాఖ నుండి బీఓసి భవన నిర్మాణ కార్డు అనేది ఇస్తున్నారు. మీరు ఇంతవరకు కూడా దాని నుంచి వెసులుబాటు ఏదీ లేదు. ఇప్పటి ఇప్పటి వరకు సెస్ విధానం పేరు చెప్పి భవన నిర్మాణ కార్మికులకు ఏదో ఉపయోగం చేద్దామని ఈ సెస్ విధానంలో భాగంగా అనేక కోట్లాది రూపాయలు వసూలు చేస్తారు. దాని విషయంలో మాకు ఈ యొక్క షెల్టర్ విధానంలో భాగంగా కమిషనర్ గారి దగ్గరికి కూడా మేము పెట్టడం జరిగింది. దాని యొక్క డేటా అంతా కూడా మా దగ్గర ఉన్నది. ఆల్రెడీ వారు ఏమన్నారంటే ఈ యొక్క నిధులు కోటి రూపాయలు అయిపోయినాయి అంటున్నారు, కానీ స్లాబ్ వేయకుండా కోటి రూపాయలు అయిపోవడం అనేది మాకు ఆశ్చర్యకరంగా ఉంది. కాబట్టి ఇప్పటికైనా దయచేసి వెంటనే దీన్ని ప్రక్షాళన చేసి మా యొక్క స్లాబ్ పరిస్థితి ఈ యొక్క భవనాన్ని పూర్తి చేసి మాకు ఇచ్చేవలసిందిగా కోరుచున్నాం. లేని ఎడల జూన్ పదవ తారీఖున రాజమహేంద్రవరంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున ధర్నా చేయడానికి సన్నద్ధం అవుతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
ఏడెనిమిది వరకు కూడా సంఘాలు మేము భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య కింద మేము తయారై మేము ఈ భవన నిర్మాణ కార్మిక భవనానికి మేము ఎప్పటి నుంచో కూడా రెండు వేల పద్నాలుగు నుంచి కూడా కృషి చేస్తున్నాం. అప్పుడు గవర్నమెంట్ సైట్ ఇచ్చారు, అలాగే కడుతున్నారు. ఇప్పుడు మధ్యలో అయిపోయింది, ఇప్పుడు డబ్బులు అయితే అయిపోయినాయి అంటున్నారు. డిజీ గారు మొన్న కొన్ని వదంతులు ఏంటంటే ఇది పడిపోద్ది, బలంగా లేదు, అది కిందంతా లూజ్ ఆయిల్ అని చెప్పేసి కొంతమంది కొన్ని వదంతులు అయితే తీసుకొచ్చారు. దాని మీద ఆదిరెడ్డి వాసు గారు డిజీ గారిని పంపించి పర్యవేక్షణ చేయాలి, ఒకసారి చూడండి అని చెప్పి చెప్పడంతో డిజీ గారు మేమందరం కూడా ఇక్కడికి వచ్చాం. డిజీ గారు అయితే జీ ప్లస్ టూ వేసుకోవచ్చు, పర్లేదు, ధైర్యంగా మీరు వేసుకోవచ్చు అని చెప్పేసి డిజీ గారు చెప్పేసి వెళ్ళడం జరిగింది. ఇది నిధులు లేక ఆగిపోయింది. ప్రభుత్వం వెంటనే స్పందించి దీన్ని పునఃప్రారంభించి మాకు దగ్గర దగ్గర సుమారు రాజమహేంద్రవరంలో వివిధ carpenter, electrical, plumbing, rod bending, centering, ఇలాగ తాపీ పని, ఇలా దగ్గర దగ్గరగా పది పదిహేను పెయింటింగు, ఇలాగ దగ్గర దగ్గర పది పదిహేను యూనియన్లు ఉన్నాయి.
పెయింటింగ్.
ఒక్కొక్క యూనియన్కి రిజిస్టర్డ్ రిజిస్ట్రేషన్లోనే దగ్గర దగ్గరగా వెయ్యి మంది దాకా ఉన్నారు. రిజిస్ట్రేషన్ కానులు చాలామంది ఉన్నారు. సుమారుగా పదివేల మంది వరకు కూడా ఇక్కడ కార్మికులు ఇది భవనం కట్టిస్తే కనుక మేము సమావేశాలు జరుపుకోవడానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పేసి ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాను. దయచేసి కార్మికులు రాజమహేంద్రవరంలో పదివేల మంది వాళ్ళ ఫ్యామిలీని కూడా చూసుకుంటే దగ్గర దగ్గరగా ఒక ఇరవై వేల మంది ఓటింగ్ వరకు కూడా మనకి వస్తుంది. దయచేసి మీరు ప్రభుత్వం వెంటనే గుర్తించి మా భవన నిర్మాణ కార్మికులకి ఈ షెల్టర్ని పూర్తి చేసి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.